యూసీ కూడా చెక్ పోస్ట్ గవర్నమెంట్ స్కూల్ కి రావడం జరిగింది ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూస్తున్నారు చాలా చక్కగా అధికారులు కూడా అంత చక్కగా అరేంజ్ చేసినారు అండ్ వన్ అవర్ లోనే ప్రతి పోలింగ్ స్టేషన్ లో దాదాపు హండ్రెడ్ రోడ్స్ వరకు పోల్ అయిన వన్ విత్ ఇన్ వన్ అవర్ విత్ ఇన్ విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైంలో దాదాపు డెబ్బై నుండి వంద ఓట్లు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్ లో పోలేని అండ్ జనాలు ఈ ఎలక్షన్లో అత్యధిక పోలింగ్ జరిగా ప్రజలందరూడా పోలింగ్ మంచి ఓటింగ్ పర్సెంటేజ్ అంటే అప్పట్లో జనాలు వచ్చి ఓట్లు వేసేది కాదు కానీ ఈసారి మాత్రం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ సిక్స్టీ

వెంకటగిరి స్కూల్లో ఒక ఫస్ట్ టైం మోటార్స్ కి కానీ సి ఓట్ ఫర్ యువర్ ఫ్యూచర్ ఓట్ ఫర్ యువర్ డెవలప్ కాన్స్టెన్సీ డెవలప్మెంట్ నాట్ ఫర్ సింపతి నాట్ ఫర్ సెంటిమెంట్ ఇది మన భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక కాబట్టి చాలా తెలివిగా జాగ్రత్తగా ఓటు వినియోగించుకోవాలని నేను యూత్ దట్ ఈస్ ఆల్ కామన్ అవన్నీ కూడా అధికారులు దాన్ని రాటిఫై చేస్తారు స్టార్ట్ అయిన టైం నుండి దాన్ని లేదు ఈసారి యూత్ అంతా కూడా యూతే కాదు జనరల్ గా చాలా మంది ఓటర్స్ నెగ్లెక్ట్ చేస్తారు ఎలక్షన్ బట్ దిస్ టైం దిస్ టైం టెన్ టు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పోలింగ్ పర్సెంట్ పెంచి పెరిగే అవకాశం ఉంది ఈ వాతావరణం చూస్తుంటే ఒక టెన్ పది శాతం ఓటింగ్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది అదే చెప్తున్నాడు చాలా మంది భవిష్యత్తుకు ఓటర్ ఓటు అంటే హార్డ్ లాగా